Telugu cinema ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసింది bahubali అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందులో ఎలాంటి వివాదం కూడా లేదు. ప్రేక్షకుల అభినందనలు, విమర్శకుల ప్రశంసలు, కళ్ళు చెదిరే వసూళ్లు, లెక్కలేని రికార్డులు సృష్టించింది ఈ సినిమా. తెలుగు సినీ చరిత్రలో ఐకానిక్ పీస్గా మిగిలిన bahubali పార్ట్ వన్ విడుదలై నేటికి సరిగ్గా పదేళ్లు. ఈ సినిమా సినీ ప్రియులపై ఎంతటి ప్రభావం చూపించిందంటే, ఇది విడుదలయ్యాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరినీ వెంటాడిన ప్రశ్న ఒకటే, bahubali ని కట్టప్ప ఎందుకు చంపాడు అని. సెకండ్ పార్ట్లో ఆ ప్రశ్నకు సమాధానం దొరికినా bahubali సినిమాను మాత్రం తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ మర్చిపోలేరు. ఈ సినిమా రిలీజ్ అయి పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఆ సినిమా కోసం జక్కన్న పడ్డ కష్టాలు, ఈ సినిమా గురించి ఎవరికీ తెలియని ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకుంటున్నారు మూవీ టీం. సినిమాలో bahubali విగ్రహం పైకి లేపిన తర్వాత ఇంటర్వెల్ వస్తుంది. కానీ తొలుత వేరే సన్నివేశం వద్ద ఇంటర్వెల్ ఇద్దామనుకున్నారు దర్శకుడు రాజమౌళి. మాహిష్మతి ఊపిరి పీల్చుకో, నా కొడుకు వచ్చాడు, bahubali తిరిగొచ్చాడు అని దేవసేన అన్నప్పుడు శివుడు నడుచుకుంటూ వస్తుంటే అతడిలో నుంచి bahubali రూపం రావడంపై ఇంటర్వెల్ ఇవ్వాలి. దానికన్నా ముందు శివుడు భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం ఇలా పంచభూతాలను దాటుకుంటూ మాహిష్మతి సామ్రాజ్యంలోకి అడుగు పెడతాడు. కానీ ఈ సన్నివేశాన్ని ఇలా తీద్దామనుకోలేదు. శివుడు మాహిష్మతిలోకి వచ్చే ముందు మంచుకొండల్లో సైనికులతో పోరాటం చేస్తాడు. అప్పుడు అక్కడ ఒక సైనికుడు శివుని చూసి bahubali అనుకుంటాడు. ప్రభు నన్ను ఏమీ చెయ్యొద్దు అని వేడుకుంటాడు. అతడు అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి బెజ్జల దేవుడికి విషయం చెబుతాడు. కానీ అతడు నమ్మడు. bahubali చచ్చిపోయాడు, వాడి ప్రాణాలను నలిపి నలిపి మట్టిలో కలిపేశామని అనగానే ఇటువైపు మట్టి గోడను బద్దలు కొట్టుకుని శివుడు రావాలి. వాడి శరీరాన్ని మంటల్లో కలిపేశామనగానే అగ్నికీలను దాటుకుంటూ రావాలి. ఇలా బిజ్జల దేవుడు చెప్పే ఒక్కో డైలాగ్కు ఒక్కో దశను దాటుకుంటూ వచ్చేలా తీద్దామనుకున్నారట రాజమౌళి. కానీ తర్వాత విగ్రహం పైకి లేపిన తర్వాత ఇంటర్వెల్ కార్డు వేస్తే బాగుంటుందని భావించి బిజ్జల దేవుడి డైలాగ్స్ అన్ని తొలగించారట. శివుడు మాహిష్మతికి బయలుదేరే సన్నివేశాలను నిప్పులే శ్వాసగా అని సాంగ్లా తీశారట. ఈ విషయాన్ని స్వయంగా రాజమౌళిని చెప్పారు. క్యారెక్టర్ ఎంపిక విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పడ్డారట జక్కన్న. bahubali గా హీరో పాత్రలో ప్రభాస్ ఫిక్స్. ప్రభాస్ కు వ్యతిరేకంగా విలన్ రోల్ చేయాలి అంటే విలన్ పర్సనాలిటీ కూడా అదే రేంజ్ లో ఉండాలి. ఈ రోల్ కోసం మొదట హాలీవుడ్ నటుడు జేసన్ మమోవానా అనుకున్నారట. అప్పటికే ఆక్వామెన్, గేమ్ ఆఫ్ థ్రోన్స్ తో మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు ఈ యాక్టర్. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రభాస్ కు తగిన హైట్, వెయిట్ కలిగిన వ్యక్తుల్లో రాణా కూడా ఒకరు. దీంతో నిర్మాత శోభు యార్లగడ్డ రాణాను కలిసి bahubali కథ చెప్పారట. నాకన్నా ముందు ఎవరిని ఈ పాత్ర కోసం అనుకున్నారు అని రాణా అడిగితే, జేసన్ మమోవా పేరును శోభు చెప్పడంతో ఆయన నవ్వేసి బళ్ళాలదేవుడి పాత్ర చేస్తానని ఒప్పుకున్నారట. కట్టప్ప రోల్ కోసం కూడా చాలా మందిని ట్రై చేశాడట రాజమౌళి. కట్టప్పగా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ను తీసుకోవాలని చిత్రబృందం భావించిందట. ఆయన అందుబాటులో లేకపోవడంతో సత్యరాజ్ ను సంప్రదించారు. ఇదే విషయాన్ని గతంలో విజయేంద్ర ప్రసాద్ కూడా చెప్పారు. ప్రభాస్తో సినిమా చేయాలని, మంచి కథ కావాలని రాజమౌళి కోరాడు. స్త్రీ పురుషులకు ఒకే విధమైన ప్రాధాన్యత ఉన్న యాక్షన్ డ్రామాగా ఉండాలన్నారు. నా దగ్గర అలాంటి కథ లేదు. అప్పుడే కట్టప్ప పాత్ర పరిచయం చేశాను. భారతదేశానికి ఒక విదేశీయుడు వస్తాడు. అత్యుత్తమ ఖడ్గ వీరుడుగా పేరొందిన ఒక వృద్ధుడు యువకులకు కత్తిసాము నేర్పుతుంటే కలుస్తాడు. మాటల సందర్భంలో bahubali అనే వీరుడు గురించి విదేశీయుడికి వెల్లడిస్తాడు. చేతిలో కత్తి ఉన్నంతకాలం అతన్ని ఓడించలేరని చెప్తాడు. అది విన్న విదేశీయుడు ఆ మహావీరుణ్ణి కలవాలని వృద్ధుణ్ణి అడుగుతాడు. అయితే అతను లేడని తెలియడంతో ఆ వీరుడు ఎలా చనిపోయాడని అడుగుతాడు. వెన్నుపోటు కంటే శక్తివంతమైన ఆయుధం ఇంకొకటి లేదని, bahubali ని చంపింది తానేనని వృద్ధుడు వెల్లడిస్తాడు. మరోవైపు బిడ్డను పట్టుకుని తల్లి నది ఒడ్డున తిరుగుతూ ఉంటుంది అని చెప్పారు. అదే కథ ప్రారంభ సన్నివేశంగా మారింది. వీటన్నింటినీ కలిపి కథ రాయమని రాజమౌళి చెప్పాడు. ఆ స్క్రిప్ట్ పూర్తి చేయడానికి నాలుగైదు నెలలు పట్టింది అని విజయేంద్ర ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇందులో శివగామి పాత్ర కోసం మొదట శ్రీదేవిని అనుకున్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ చివరకు రమ్యకృష్ణను ఆ పాత్ర వరించింది. ఇక ఈ సినిమాలో కాలకేయ పలికిన కిలికిలి భాషను దీనికోసం ప్రత్యేకంగా రూపొందించారు. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం తొలి రోజు నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఆ సమయంలో అలాంటి సినిమా రాకపోవడమే అందుకు ఓ కారణం. కానీ రెండు మూడు రోజుల్లోనే సినిమా టాక్ మారిపోయింది. ఆడియన్స్ కు bahubali మత్తు బాగా ఎక్కేసింది. సినిమా చూసేందుకు క్యూ కట్టారు. అంతే, ప్రపంచ వ్యాప్తంగా ఇది భారీ వసూళ్లు రాబట్టింది. ఈ సినిమా లేవనెత్తిన bahubali ని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్నకు సమాధానంగా bahubali the conclusion రెండు వేల పదిహేడులో వచ్చింది. ఆ సినిమా కూడా అప్పటి వరకున్న రికార్డ్స్ ను బద్దలు కొట్టింది.